Warangal పోలీసులు ప్రత్యేకమైన నిఘా పెట్టారు. ఆంక్షలు ఉల్లంఘిస్తే కఠినమైన చర్యలు ఉంటాయని సిపి సన్ప్రీత్ సింగ్ సీరియస్ గా వార్నింగ్ ఇచ్చారు. సంతోషాల నడుమ నూతన సంవత్సర వేడుకలు నిర్వహించుకోవాలని సూచించారు. అర్ధరాత్రి 12:30 లోపే ఈ వేడుకలను ముగించుకోవాలని, యువకులు మద్యం సేవించి నిర్లక్ష్యంగా వాహనాలు నడిపితే జరిమానాతో పాటు జైలు శిక్ష విధించబడుతుందని అంటున్నారు. సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు తప్పనిసరిగా పోలీసులు అధికారుల అనుమతులు తీసుకోవాలని సిపి సన్ప్రీత్ సింగ్ సూచించారు.
2026 అది స్టార్ట్ అవుతుంది. సో మిగతా అన్ని రోజులు మనం ఎట్లాగో అది పబ్లిక్ సేఫ్టీ సెక్యూరిటీ కాపాడుకోవడానికి పని చేస్తూ ఉంటాము. రేపు సాయంత్రం నుంచి రేపు లేట్ నైట్ వరకు, అదే కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత పుట్టిన తర్వాత కూడా కొద్దిసేపు వరకు ఇది పోలీస్ తరఫు నుంచి అది పకడ్బందీగా అన్ని కూడా ఏర్పాట్లు అది చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏముంది దట్ అది పబ్లిక్ అందరూ కూడా అది క్షేమంగా ఉండాలి. సో that మనకి ఏదైతే కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుందో అది ఎలాంటి కూడా యాక్సిడెంట్ లేకుండా, ఎలాంటి కూడా అది డెత్స్ లేకుండా, ఎలాంటి కూడా ఇన్సిడెంట్స్ లేకుండా మనకి రావాలని, అదే పబ్లిక్ కూడా అందరూ కూడా అది సేఫ్గా సెక్యూర్గా ఉండాలని అది కోరికతోటి ఇది పని ఇక్కడ చేస్తాము. సో దీంట్లో భాగంగా ముఖ్యంగా అది అన్ని చోట్ల కూడా అది డ్రంక్ డ్రైవింగ్ టెస్ట్లు అది రేపు నడుస్తాయి. రేపు లేట్ ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత లేట్ నైట్ వరకు కూడా 1 are 2 ఆ టైం వరకు కూడా అది నడుస్తాయి. ఇది డిపెండింగ్ ఆన్ the situation. ఇవి కాకుండా వేరే వేరే ప్లేస్లలో అది ట్రాఫిక్ డైవర్షన్స్ అండ్ కొన్ని చోట్ల అది ట్రాఫిక్ అది రోడ్ బ్లాకింగ్ అవన్నీ కూడా అది ప్లాన్ చేసినాము. సో అందరికీ పబ్లిక్కి మళ్ళీ చెప్తున్నాను దట్ పోలీస్కి కోఆపరేట్.